నిజానికి అన్నం తినడం గురించి మనకి ఎవరు చెప్పరు. అన్నం తినకపోతే మనం బతకం కాబట్టి పసిపిల్లల దగ్గర నుండి కూడా అది సహజ సిద్ధంగా తినడం అనేటువంటిది అలవాటు ఉంటుంది. కాకపోతే తినేటప్పుడు ఒక నియమము, నిబద్ధత అన్నది కొన్ని సంప్రదాయ కుటుంబాలలో చక్కగా చిన్నప్పటి నుండి కూడా కాళ్ళు కడుక్కొని చక్కగా కూర్చొని, అంటే తినేటప్పుడు చేతులు కడుక్కొని పళ్ళెం పెట్టుకున్న తర్వాత మాట్లాడకుండా పెట్టుకున్న అన్నాన్ని చక్కగా నమిలి తినడం, ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. అర్ఘ్య సమర్పణ చేయడం ఇవన్నీ కూడా ఏంటి ఒక సంప్రదాయ కుటుంబంలో ఉంటుంది. కానీ మామూలుగా ఉండేటువంటి ఈ రోజులలో ఉన్నటువంటి హడావుడిలో ఇప్పుడు మాత్రం తప్పనిసరిగా భోజనం చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించకపోతే వచ్చే నష్టాలు, కష్టాలు, అనారోగ్యం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఈరోజు ఉరుకులు పరుగుల జీవితం. ఈ ఉరుకులు పరుగుల జీవితంలో అవునన్నా కాదన్నా హడావుడిగా తింటూ నిజానికి అన్నం అనేటువంటిది మనకు భోజనంలోనే చాలా రకాలు ఉంటాయి. దాంట్లో ఈ భోజనం చేసేటప్పుడు తప్పనిసరిగా ఒకసారి తీసుకున్నటువంటి ముద్ద ఒక 32 సార్లు నమలాలి అన్నది ఒక నియమం. మరి ఎంతమంది నములుతున్నాం? భోజనం మధ్యలో ముద్ద ముద్దకి నీళ్లు తాగకూడదు అన్నది మరో నియమం. తిన్న తర్వాత కొంత సమయానికి తాగాలన్నది మరో నియమం.